నడిపిస్తాడు నా దేవుడు, శ్రమలోనైనా నన్ను విడువడు. అడుగులు తడబడిన అలసట పైబడిన, అడుగులు తడబడిన అలసట పైబడిన, చెయ్యి తట్టి వెన్ను తట్టి చక్కని ఆలోచన చెప్పి, చెయ్యి పట్టి వెన్ను తట్టి చక్కని ఆలోచన చెప్పి నడిపిస్తాడు నా దేవుడు, శ్రమలోనైనా నన్ను విడువడు.
అవసరం లేదండి, అవసరం లేదండి. రాసేసానండి. ఏం చేయాలో
అంధకారమే దారి మూసిన నిందలే నన్ను కృంగదీసిన, అంధకారమే దారి మూసిన నిందలే నన్ను కృంగదీసిన, తన చిత్తం నెరవేర్చుతాడు, గమ్యం వరకు నన్ను చేర్చుతాడు. తన చిత్తం నెరవేర్చుతాడు, గమ్యం వరకు నన్ను చేర్చుతాడు. నడిపిస్తాడు నా దేవుడు, శ్రమలోనైనా నన్ను విడువడు, నడిపిస్తాడు నా దేవుడు, లోనైనా నన్ను విడువడు.
శ్రమలోనైనా శ్రమలో
కష్టాల కొలిమి కాల్చి వేసిన, శోకాలు గుండెను చీల్చి వేసిన, కష్టాల కొలిమి కాల్చి వేసిన, శోకాలు గుండెను చీల్చి వేసిన, తన చిత్తం నెరవేర్చుతాడు, గమ్యం వరకు నన్ను చేర్చుతాడు. తన చిత్తం నెరవేర్చుతాడు, గమ్యం వరకు నన్ను చేర్చుతాడు. నడిపిస్తాడు నా దేవుడు, శ్రమలోనైనా నన్ను విడువాడు. నాకున్న కలిమి కరిగిపోయినా, నా యొక్క బలిమి తరిగిపోయినా, నాకున్న కలిమి కరిగిపోయినా, నా యొక్క బలిమి తరిగిపోయిన, తన చిత్తం నెరవేర్చుతాడు, గమ్యం వరకు నన్ను చేర్చుతాడు. తన చిత్తం నెరవేర్చుతాడు, గమ్యం వరకు నన్ను చేర్చుతాడు. నడిపిస్తాడు నా దేవుడు, శ్రమలోనైనా నన్ను విడువాడు. నడిపిస్తాడు నా దేవుడు, శ్రమలోనైనా నన్ను విడువాడు.
ఆరాధనకు నీవే యోగ్యుడవయ్యా,
నా స్తుతి పాత్రుడా నా యేసయ్యా. నీ వాక్యమే నా పరవశము, నీ వాక్యమే నా ఆత్మకు ఆహారము.
నీ వాక్యమే నా పరవశము, నీ వాక్యమే నా ఆత్మకు ఆహారము.
నీ వాక్యమే నా పాదములకు దీపము, నీ వాక్యమే నా పాదములకు దీపము. నా స్తుతి పాత్రుడా నా యేసయ్యా, నారాధనకు నీవే యోగ్యుడవయ్యా, నా స్తుతి పాత్రుడా నా యేసయ్యా. నీ కృపయే నా ఆశ్రయము, నీ కృపయే నా ఆత్మకు అభిషేకము. నీ కృపయే నా ఆశ్రయము, నీ కృపయే నా ఆత్మకు అభిషేకము. నీ కృపయే నా జీవనాధారము, నీ కృపయే నా జీవనాధారము. నా స్తుతి పాత్రుడా నా యేసయ్యా, నారాధనకు నీవే యోగ్యుడవయ్యా, నా స్తుతి పాత్రుడా నా యేసయ్యా. నీ సౌందర్యము యెరూషలేము, నీ పరిపూర్ణత సీయోను శిఖరము. నీ సౌందర్యము యెరూషలేము, నీ పరిపూర్ణత సీయోను శిఖరము. నీ పరిపూర్ణత నా జీవిత గమ్యము. నీ పరిపూర్ణత నా జీవిత గమ్యము. నా స్తుతి పాత్రుడా నా యేసయ్యా, నారాధనకు నీవే యోగ్యుడవయ్యా, నా స్తుతి పాత్రుడా నా యేసయ్యా.
జుంటె తేనె ధారల కన్నా యేసునామమే మధురం, యేసయ్య సన్నిధిని మరువజాలము. జీవిత కాలమంతా ఆనందించెదా, యేసయ్యనే ఆరాధించెదా. జీవిత కాలమంతా ఆనందించెదా, యేసయ్యనే ఆరాధించెదా. జుంటె తేనె ధారల కన్నా యేసునామమే మధురం, యేసయ్య సన్నిధిని మరువజాలను. యేసయ్య నామమే బహుపూజనీయము, నాపై దృష్టి నిలిపి సంశుద్ధిగా నన్ను ఉంచి. యేసయ్య నామమే బహుపూజనీయము, నాపై దృష్టి నిలిపి సంశుద్ధిగా నన్ను ఉంచి. నన్నెంతగానో దీవించి జీవజలపు ఊటలతో ఉజ్జీవింపజేసెను. నన్నెంతగానో దీవించి జీవజలపు ఊటలతో ఉజ్జీవింపజేసెను. జిడ్డెతెనె ధారల కన్నా యేసునామమే మధురం, యేసయ్య సన్నిధిని మరువజాలను. యేసయ్య నామమే బలమైన దుర్గము, నా తోడై నిలచి క్షేమముగా నన్ను దాచి. యేసయ్య నామమే బలమైన దుర్గము, నా తోడై నిలచి క్షేమముగా నన్ను దాచి. నన్నెంతగానో కరుణించి పవిత్ర లేఖనములతో ఉజ్జీవింపజేసెను. నన్నెంతగానో కరుణించి పవిత్ర లేఖనములతో ఉజ్జీవింపజేసెను. జుటెతెనె ధారల కన్నా యేసునామమే మధురం, యేసయ్య సన్నిధిని మరువజాలను. జీవితకాలమంతా ఆనందించేదా, యేసయ్యనే ఆరాధించేదా. జీవితకాలమంతా ఆనందించేదా, యేసయ్యనే
ఆరాధించెదా.
జుంటెతేనె ధారల కన్నా యేసునామమే మధురం, యేసయ్య సన్నిధిని మరువజాలను. యేసయ్య నామమే పరిమళ తైలము, నాలో నివసించి సువాసన నన్ను మార్చి. యేసయ్య నామమే పరిమళ తైలము, నాలో నివసించి సువాసన నన్ను మార్చి. నన్నెంతగానో ప్రేమించి జయ ఉత్సవములతో ఊరేగింపజేసెను. నన్నెంతగానో ప్రేమించి విజయోత్సవములతో ఊరేగింపజేసెను. జుటెతెనె ధారల కన్నా యేసునామమే మధురం, యేసయ్య సన్నిధిని మరువజాలను. జీవితకాలమంతా ఆనందించెదా, యేసయ్యనే ఆరాధించెదా. జీవితకాలమంతా ఆనందించెదా, యేసయ్యనే ఆరాధించెదా. జుటెతెనె ధారల కన్నా యేసునామమే మధురం, యేసయ్య సన్నిధిని మరువజాలను. హల్లెలూయా.
లూకా సువార్త రెండో అధ్యాయము ఏడవ వాక్యాన్ని మనం చదువుకుందాం. లూకా సువార్త రెండో అధ్యాయము ఏడవ వాక్యంలో,
తన తొలిచూలు కుమారుని కని పొత్తిగుడ్డలతో చుట్టి సత్రములో వారికి స్థలము లేనందున ఆయనను పశువుల తొట్టిలో పరుండబెట్టెను.
కానీ సత్రములో వారికి స్థలము లేనందున ఆయన తొట్టిలో పరుండు చేసెను. ప్రభు యేసుక్రీస్తు వారు ఒక ఇల్లు కూడా లేదు, ఒక ఒక అంగుళం స్థలం కూడా ఆ రోజుల్లో లేదు. పశువుల తొట్టులో ఆయన పరుండి తను తాను తగ్గించుకొని పశువుల పాకలో మరియమ్మ జన్మించింది. కాబట్టి అక్కడ దేవుడే తను తాను ఏం చేసుకున్నాడంటే తగ్గించుకొని పశువుల పాకలో పుట్టాడు. అందుకే దేవుని వాక్యంలో ఆయన మాట ఎంతో అద్భుతమైనది. అందుకే ఈ క్రిస్మస్ ప్రపంచమంతా, దేశమంతా, ఈ విశ్వంలో ప్రతి చోట దేవుడు దేవుణ్ణి జ్ఞాపకం చేసుకుంటారు. ఒక ఇంట్లో కుమారుడు పుట్టాడంటే ఆ ఇంటి వరకే పరిమితం అవుతుంది. లేకపోతే ఒక గ్రామంలో కుమారుడు పుట్టాడంటే ఆ గ్రామం వరకే పరిమితం అవుతుంది. కానీ యేసు ప్రభు పుట్టిక రోజు ప్రపంచాలన్నీ కూడా, దేశాలన్నీ కూడా ఒక ఒక క్రిస్మస్ ఒక పండగ చేసుకుంటున్నారు. మారుమూల గ్రామంలో కానీ, టా ప పల్లెటూరులో కానీ, అడవుల్లో, కొండల్లో, లోయల్లో ప్రతి చోట దేవుని యొక్క పుట్టిక రోజుని జ్ఞాపకం చేసుకుంటున్నారు. అందుకు ఈరోజు దేవుడు మనకి ఇచ్చిన అవకాశాన్ని బట్టి ఆయన పుట్టిక రోజుని జ్ఞాపకం చేసుకుంటున్నాం. అందుకే ఈరోజు దేవుని యొక్క స్థలము పశువుల పాకలో ఆయన జన్మించాడు. పశువుల పాకలో జన్మించి అనేక మందికి ఆశీర్వాదకరముగా, దేవునికరముగా దేవుడు ఆయన మాట శాసనం ఇచ్చాడు. కాబట్టి చీకట్లో ఉన్న వాళ్ళకి, మరణంలో ఉన్న వాళ్ళకి, ఆరోగ్యం బాగోలేని వారికి దేవుడు ఒక ఆశ్రయముగా ఉన్నాడు. అందుకు పశువుల తొట్టులో ఆయన తను తాను తగ్గించుకొని పశువుల తొట్టులో జన్మించాడు. ఆ పశువుల తొట్టే ప్రభు అయిన యేసుక్రీస్తు గారి యొక్క జన్మ శుభాకాంక్షలు దేవుడు తెలియజేస్తున్నాడు.
ఈరోజు మనము ఆయనను జ్ఞాపకం చేసుకుంటూ కుమారుడిని జ్ఞాపకం చేసుకోండి, ఆయన ముద్దు పెట్టుకోండి అని దేవుని వాక్యం సెలవిచ్చింది. కాబట్టి ఆ పశువుల తొట్టులో, పశువుల పాకలో దేవుడు జన్మించి జ్ఞానులు గొల్లలో దేవుణ్ణి ఏం చేశారంటే ఆరాధించుకుంటూ వచ్చారు. ఆయన దగ్గరికి తీసుకెళ్ళారు. ఆయన దగ్గరికి తీసుకెళ్ళి ఆయన్ని ఆయన దగ్గర ఆరాధించుకున్నారు. ఆయన సన్నిధిలో జ్ఞాపకం చేసుకున్నారు. మనము కూడా ఆ పశువుల తొట్టనే ఒక మహా పుణ్యక్షేత్రం అయిపోయింది. అందుకు యేసు ప్రభు ఎక్కడుంటే అక్కడ అద్భుతాలు, ఆశ్చర్యకార్యాలు చేయగలిగిన వాడు. ఆ పశువుల తొట్టులో యేసు ప్రభు దేవుడు తను తాను చేసుకున్నాడు. కాబట్టి యేసు ప్రభువే రాకపోతే మన జీవితాలకి నెమ్మది లేదు, మన జీవితాలకి ఆదరణ లేదు, మన జీవితాలకి వెలుగు లేదు, మన జీవితాలకి నెమ్మది లేదు, మనశ్శాంతి లేదు. యేసు ప్రభు రాకపోతే మన పాపములో నుండి మనల్ని బయటికి ఎవరు కూడా తీసుకొచ్చేవాళ్ళు లేరు. కాబట్టి ఆయనకి మనం ఏం చేయాలంటే అప్పగించుకోవాలి. ఆయన చిత్తానికి మనం అప్పగించుకోవాలి. శ్రమలైనా, కష్టాలైనా, బాధలైనా, ఇబ్బందులైనా తను తాను తగ్గించుకుని వచ్చిన దేవుడు మనకి కూడా శ్రమలు వచ్చినా కష్టాలు వచ్చినా దేవుని మీద మనం ఏం చేయాలంటే ఆధారపడుతూ ఉండాలి. కాబట్టి ఆ పశువుల తొట్టులో యేసు ప్రభుని మనం చూస్తున్నాం. ఆ ప్రభు అయిన యేసుక్రీస్తు వారు మనకిను మన కుటుంబాలకి ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం అంతా నడిపించి ఈ చివరి దినాల్లో, ఆఖరి దినాల్లో మనం ఉన్నాం. మరలా తిరిగి అడుగు పెట్టాలంటే రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలోనే మరలా క్రిస్మస్ను చూస్తాం. కాబట్టి దేవునికి అప్పగించుకుందాం, దేవుని చిత్తానికి అప్పగించుకుందాం. అట్టి ప్రేమ దేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక.
ఆమేన్.
ప్రేమగల తండ్రి, నమ్మకమైన దేవా, నీకు అనేక వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ ఉంటున్నాం.
ప్రార్థన.
ఎంతో నమ్మదగిన దేవుడు, ఎంతో గొప్పవాడు, అందుని బట్టి వందనాలు తండ్రి. ప్రభా, రాత్రికాలం నుండి ప్రభా ఇప్పటివరకు ఎంతగానో సహాయపడుతూ వచ్చినాం, అందుని బట్టి నేను స్తుతిస్తూ ఉంటున్నాం ప్రభా. నిన్ను ఆరాధిస్తున్నాం, నిన్ను మహిమపరుస్తున్నాం, ఘనపరుస్తున్నాం ప్రభా.
స్తోత్రం యేసయ్యా,
నీవు నిజమైన దేవుడు, నిజమైన రాజు, అందుని బట్టి నీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభా.
స్తోత్రం యేసయ్యా, సహాయం
మా దేవ, మా దేవ, ఇశ్రాయేలీయులకు రథము రౌతు నీవే, ఇశ్రాయేలీయులకు రథము రౌతైన దేవుడు, మాకు సమస్తం నీవే.
యేసయ్యా.
నమ్ముతున్నాం, ఎరుగుతున్నాం. సహాయపడండి, దయ చూపించండి, కృప చూపించండి ప్రభా. మరి తండ్రి నాయన, నువ్వు చూపించిన మేలు, నువ్వు చూపించిన దయ, నువ్వు చూపించిన వాత్సల్యత, కరుణ, కటాక్షం బట్టి వందనాలు. నిన్ను తగ్గించుకొని లోకానికి వచ్చుట చేత మమ్మల్ని ఎంతగానో జ్ఞాపకం చేసుకొని మా కొరకు నువ్వు చేసినటువంటి ప్రభ కార్యమును ప్రతి ఒక్క దాన్ని బట్టి నీకు వందనాలు చెల్లిస్తూ ఉంటున్నాను. సమస్తమును జరిగించు మేలు కొరకే సమస్తమును ప్రభా కార్యమును జరిగించున్న దేవా నీకు అనేక వందనాలు స్తోత్రాలు చెల్లిస్తుంటున్నాను. ఇక ముందుటువంటి దినములలో మాకు తోడుగుండి నడిపించమని ప్రార్థిస్తుంటున్నాను. ఈ రోజును బట్టి నేను స్తుతిస్తున్నాం ప్రభా. అనేక మంది చేరి ప్రభా ప్రభా ప్రార్థన చేస్తుండగా సహాయపడతారని ప్రార్థిస్తున్నాను. మరి ఒక్కసారి తండ్రి నాయన, నీ గొప్పవాడు అని, నమ్మదగిన దేవుడు అని, పూజ్యుడును, గనుడును, మహోన్నతుడును ప్రభ పరిశుద్ధుడు ఎన్నో అందుని బట్టి వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాను. సమస్తం నీ చేతులకు అప్పగిస్తున్నాం, సమస్తం నీ ఆధీనంలో పెడుతున్నాం. కృప చూపించండి. ఇక ముందున్నటువంటి పరిచర్యలు కూడా తోడుగుండమని ప్రార్థిస్తున్నాను. అంకుల్ లాంటి జ్ఞాపకం చేసుకోండి ప్రభా. మరి వారిద్దరిని కూడా నీ కాపుదల అనుగ్రహించమని కోరుకుంటున్నాను తండ్రి ప్రభా. ఆంటీకి ప్రభా మంచి ఆరోగ్యం ఇవ్వండి, నడిపించండి. షుగర్ని కంట్రోల్ చేయమని ప్రార్థిస్తున్నాను. అంకుల్ కష్టపడుచున్న సహాయపడుతారండి. వండే వంటలో నువ్వు తోడుగుండి నడిపించమని ప్రార్థిస్తున్నాను. ఎముకలకి ప్రభ నడుము నొప్పిని తీసమని పాదములకు అప్పగిస్తున్నాను. మరొకసారి నీ చేతులకు అప్పగిస్తున్నాను ప్రభు, కృప చూపించండి. రామారావు గూడెంలో పరిచయం జ్ఞాపకం చేసుకోమని ప్రభు నీదైనా వేడుకుంటున్నానని కోరుకుంటున్నాను. కృపా ప్రార్థన మందిరాన్ని దీవించి ఆశీర్వదించి బలపరుస్తున్నామని యేసు వారి దివ్యనామమున వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్.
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 ప్రేమగల తండ్రి, నమ్మకమైన మా ప్రభువా, నీ ఘనమైన నామానికి వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నానయ్యా.
యేసయ్యా.
ఈ యొక్క రెండు వేల ఇరవై ఐదు ప్రభా పన్నెండో నెలలో తండ్రి మరి ఇరవై ఐదులో మమ్మల్ని ప్రవేశపెట్టి ప్రభా నీ నామాన్ని స్తుతించే భాగ్యాన్ని ఇచ్చినందుకు వందనాలు అయా. ఈ దినము నాయన మరి యొక్క నీ జన్మదినము ప్రభా మరి నా తండ్రి నా దేవా అనేకమైన వారికి తెలియజేయడానికి ప్రభా ఈ రీతిగా కూడుకునడానికి నువ్వు చూపిన కృపను బట్టి నీ స్తోత్రాలు వందనాలు చెల్లించుకుంటున్నాను. నువ్వు రాజులకు రాజు, ప్రభుల ప్రభు, అత్యున్నతమైన సింహాసనం పైన ఆసీనుడైన దేవుడవు, కెరూబులు సెరాపులతో నిత్యము పరిశుద్ధుడు పరిశుద్ధుడైన గానపతి గానాలతో కొనియాడబడుతున్న దేవుడవు, ఆకాశం మహాకాశం పట్టజాలని దేవుడవు, ఆకాశం నీ సింహాసనం, భూమిని పాదపీఠం, సమీపించరాని తేజస్సుల అమరత్వం కలిగిన దేవుడు అయ్యా. అంత గొప్ప దేవుడు అయ్యుండి నాయన దీన దరిద్రాలైన నన్ను ప్రభా పాపాలు శాపాలు నుండి విడిపించటానికి ప్రభా నాయన ఈ లోకానికి దీనుడుగా దరిద్రుడుగా నాయన బాలుడుగా ఈ లోకానికి వచ్చి నాయన నన్ను రక్షించిన నీ ప్రేమను బట్టి నీకు ఎంతో వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాను ప్రభా. ఈ లోకంలో ఎవరు మమ్మల్ని రక్షించలేదు, మమ్మల్ని ఎతకలేదు, మమ్మల్ని ప్రేమించలేదు. కానీ ప్రభా నీవే నా ఎత్తకొచ్చి నన్ను ప్రేమించి నాయన నీవు నన్ను ఎతికి నన్ను ప్రేమించి నిన్ను నేను ఎలా ఎతికి నిన్ను ఎలా ప్రేమించాలో నువ్వు నాకు నేర్పించిన గొప్ప దేవుడు అయినందుకు కూడా వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాను ప్రభా. ఇంతవరకు నువ్వు చూపిన కృపను బట్టి నీ స్తోత్రాలు. ఈ వారం అంతట్లో ప్రభా మరి బిడ్డ ప్రయాణంలో తోడుకున్నందుకు మా మధ్యలో కలిపినందుకు వందనాలు స్తోత్రాలు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటున్నాను అయ్యా. ఏమేమి గలవేమి చిరుడం తీర్చగలం మా జీవితకాలం అంతా నీ సన్నిధిలో సాగిలు పడిన ఇంకా కృతజ్ఞతలను గుర్తెరుగుతూ నీకు చేతులకు అప్పగించుకుంటున్న బాబాయిని బట్టి పిన్ని గారిని బట్టి వందనాలు స్తోత్రాలు. వారి ఇరువురి కార్యక్షేమాలు దయచేయండి నాయన.
నా తండ్రి చలికాలంలో ప్రభా వారికి కావలసిన నెమ్మది దయచేయండి. నరాలు కండరాలు ఎముకలు ముట్టండి, స్వస్థపరచండి. అలాగే నాయన వారికి వృద్ధాప్యలో ఉంటున్న వారికి కావాల్సిన నెమ్మది దయచేయండి, ఆరోగ్యము దయచేయండి ప్రభా. పార్వతిని జ్ఞాపకం చేసుకోండి, తనకిచ్చిన ఇద్దరు బిడ్డలు జ్ఞాపకం చేసుకుంటుంది ప్రభా. బిడ్డలు తల్లి మాట వినడానికి సహాయం చేయండి. వాళ్ళ ఇంట్లో ప్రతి పరిస్థితి నుండి విడిపించండి. అయా అతను భర్త మనసు మార్చమని ప్రభా, పార్వతి జీవితంలో ఆశీర్వాదం అనుగ్రహించమని వేడుకుంటున్నాను ప్రభా. అలాగే మడిచేరలో ఇద్దరు కుమార్తెల్ని కృపలో జ్ఞాపకం చేసుకోండి. వారి బిడ్డల చదువులో తోడుగా ఉండండి. ఆ కుటుంబాన్ని మీరు ఆశీర్వదించండి నాయన. అల్లుళ్ళు కూతుళ్ళకి ఆరోగ్యమాలు దయచేయండి. అలాగే నాయన నా దేవా నా దేవా నాయన నీవే నీ కార్యాలు జరిగించి నీ నామాన్ని మహిమ తెచ్చుకోమని నీ సన్నిధిలో ప్రార్థిస్తున్నాను. నీ చేతులకు అప్పగించుకున్నాను. ఏమేమి గలం, ఏమిచ్చి రుణం తీర్చగలం? మా జీవితకాలం అంతా నీ సన్నిధిలో సాగిలపడిన ఇంకా కొరతరాలమైన గుర్తెరుగుతూ సమస్త ఘనత మహిమ ప్రభ నీకు మాత్రమే ఆరోపించుకుంటూ నా నజరేయుడైన యేసుక్రీస్తు నామంలోనే ఆరాధించి స్తుతించి బ్రతిలాడి వేడుకుంటున్నాను తండ్రి.
ఆమేన్. ప్రేమ కలిగిన మా తండ్రి, పరిశుద్ధుడైన దేవా, అయ్యా మా తండ్రి, పశువుల తొట్టులో పడుండి నీవు నువ్వు తగ్గించుకొని ప్రభా మా కొరకు దీనులమై మా దీనత్వం మా పాప మా శాపములో నుండి అయ్యా మీరు పశువుల తొట్టులో అయ్యా ఈరోజు జన్మించారని ప్రభా దేశాలన్నీ నాయన పండగ చేసుకుంటున్నారు ప్రభా. అయ్యా నీ పుట్టుక రోజుని ఎంతో కుటుంబానికి ఆశీర్వాదకరంగా దీవెనకరంగా చేయండి. నీ గొప్ప కార్యాలు చేయండి ప్రభా. నా పాప రోత బ్రతుకులో నుండి నన్ను విడిపించావు. అలాగే ప్రభా మీ దీనదాసుని మీ చేతికి అప్పగిస్తున్నాను. సుబ్బారావు గారిని, అమ్మగారిని, వారి బిడ్డల్ని మీకు అప్పగిస్తున్నాను. దీవించి బలపరుచురండి. పార్వతి కుటుంబాన్ని సెటిల్ చేయమని అడుగుతున్నాను ప్రభా. నీకు వందనాలు చెల్లించుకున్నాను ప్రభా. ఈ ఉదయకాల సమయంలో నా తండ్రి నీ పాద సన్నిధిలో జ్ఞాపకం చేసుకోండి. గ్రామాన్ని దీవించండి. గంగరాజు గారి మనసును, లక్ష్మి గారి మనసును మార్చండి. మీరే సహాయం చేసి నడిపించి బలపరుచురమ్మని, అద్భుతమైన కార్యములు మా ఎడల జరిగించమని అడుగుతూ ప్రభా, ఇదిగో నా తండ్రి నీ సన్నిధి మాతో ఉంచమని, నీ ఘనమైన కార్యములు మా ఎడల జరిగించమని, మా ప్రయాణంలో తోడుగా ఉండండి. పరిచర్య అందరిలో తోడుగా నేడుగా ఉండండి, సహాయం చేయమని యేసుక్రీస్తు నామంలో అడిగి ప్రార్థించి బ్రతిమలాడి వేడుకుంటున్నాము తండ్రి,
ఆమేన్.
ఆమేన్.
ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసు పరిశుద్ధాత్మ త్రియేక దేవుని సదాకాలము రాను వారికి, కుటుంబానికి, గ్రామానికి, పరిచర్యకి సదాకాలము తోడై ఉండి ముందుకు నడిపించును గాక.
ఆమేన్.
ఆమేన్. యేసు రక్తమే జయం, శిలువ రక్తమే జయం, ప్రభు యేసు రక్తమే సంపూర్ణ విజయం కలుగును గాక.
ఆమేన్.
ఆమేన్.